హలో ఆల్, నమస్తే. Welcome to Bsmart Everyday. నేను poornima. ఈరోజు హైదరాబాద్ కూకట్పల్లిలోని స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్లో ఉన్నామండి. ప్రీవియస్గా మీకు ఇక్కడ నుంచి వీడియో ఇచ్చున్నాను. అన్నీ కూడా గో ఆధారిత వ్యవసాయం ద్వారా తయారు చేసిన ఉత్పత్తులు. మనకి లైక్ మంచి సాల్ట్ దగ్గర నుంచి కూడా రకరకాల బియ్యాలు, నల్ల గోధుమలు, గోధుమల్లో రకాలు అన్నీ కూడా నాటు వెరైటీలు, మీకు వంట సామాన్లు అన్నీ ఉంటాయండి. పప్పులు కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, పసుపు, చింతపండు, కారపొడి అన్నీ కూడా గోఆధారిత వ్యవసాయంతో చేసినవి. వంట సరుకులు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, హెర్బ్స్ అన్నీ ఉంటాయి, బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయి. అండ్ వీళ్ళు కొత్తగా మనకి ఇలా కాస్ట్ ఐరన్ పాత్రలు తీసుకొచ్చారండి. సో మట్టి ఇలాంటి మెటీరియల్తోనే వస్తుంది. ఇది చాలా మంచిదట. మన బాడీలో ఐరన్ కంటెంట్ పెంచడానికి కానీ, మన బాడీని బ్యాలెన్స్ చేయడానికి, సీజనల్ వైజ్గా చేయడానికి కూడా ఈ పాత్రలు చాలా బాగా యూజ్ అవుతాయట. ఇవన్నీ మీరు చూసుకుంటే కొన్ని పెద్ద పెద్ద వెబ్సైట్స్లో చాలా కాస్ట్ ఉన్నాయండి. సో వీళ్ళ దగ్గర అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. కొన్నిటికి ఇక్కడ ప్రైజులు చెప్పారు. యాక్చువల్లీ సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అండి. మనకి ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉంటే మనకు అన్నీ తెలిసేవి, ఏ సీజన్లో ఏం తినాలి, ఎలా చేసుకోవాలి అనేది. ఇప్పుడు అది లేదు కదా, మనకు తెలియదు. మనకు తెలియకుండానే నాన్ స్టిక్లోకి మనం వెళ్ళిపోయాము. క్యాన్సర్ కాసెస్ అవుతుంది కదా మనకి. మనకు తెలియకుండానే దాంట్లో ఉండే ఎనామిల్ పోతూ ఉంటుంది. మనకి ఇట్లా కొద్ది రోజుల తర్వాత చూస్తే మొత్తం తెల్ల తెల్లగా గీతలు పడి ఉంటాయి. ఆ గీతల్లో ఉండే ఆ పోయిందంతా మనమే మన బొట్టలకే వెళ్ళుంటుందండి. సో అలాంటివి అవాయిడ్ చేస్తూ మన బాడీని కూడా హీల్ చేసుకోవడానికి ఇలాంటి పాత్రలు ఈ మధ్య అందరూ వాడుతున్నారు. సో మీరు కొన్ని పాత్రలు చూపించామండి, మీరు ఇక్కడికి విజిట్ చేయండి. కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది షాపు. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. అన్ని రకాల ప్రోడక్ట్ని మీరు వీడియో కాల్లో కానీ లేదంటే వాళ్ళు ప్రైస్ లిస్ట్ ఇచ్చేస్తారు. లిస్ట్ ఉంటుంది. చాలామంది వాళ్ళకి ninety percent of the business only online అయిపోతుందండి. ఒకసారి వచ్చి చూసిన వాళ్ళు మళ్ళీ రారు. నేనైతే లైక్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి మా ఇంటికి సామాన్లన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ నుంచి తీసుకుంటున్నాం అంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇక్కడ ఇవే కాకుండా బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి, ఇలా మన కాస్ట్ ఐరన్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మట్టి పాత్రలు, ఇలా వంట సామాన్లు అన్నీ ఉన్నాయండి. సార్ చెప్పేది మీ జీవితంలో ఒక ముప్పై నిమిషాల మంది కాదనుకొని విన్నారంటే కొంచెం నాలెడ్జ్ అయినా మనకు వస్తుంది. సార్ని అడిగి వివరాలు తెలుసుకుందాం. సో స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్లో మనకి రాజు గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
మేడం నమస్కారం మేడం.
సో మన షాప్లో అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ కదా, మంది గో ఆధారిత వ్యవసాయం ద్వారా చేసిన ప్రోడక్ట్స్.
మేడం పూర్తిగా ఈ పాలకూరగాయలు ఆర్గానిక్ అని అంటూ ఉంటారు.
జనరల్గా బయట ఆర్గానిక్ అంటారు కదా,
డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి మేడం. అది వానపాములు, వర్మి కంపోజులు, డీకంపోజులు, అంటే పాడైపోయిన కూరగాయల నుంచి పాడైపోయిన వేస్ట్ కంపోజులు కంపోజ్ కింద మార్చుకొని వేస్తుంటారు అన్నమాట. అదంటే బయట నుంచి తీసుకొచ్చిన కంపోజులు, బయట నుంచి తీసుకొచ్చిన ఎరువులు, బయట నుంచి తీసుకొచ్చిన వానపాములు, వాటితో వచ్చిన ఎరువుతో చేస్తుంటారు. అంటే ఆర్గానిక్ అనేది మెథడ్ వేరు. ఈ ప్రకృతి వ్యవసాయం ఏంటంటే ఆవు పేడ ఆవుమూత్రం ఎప్పుడైతే పొలం దున్నేటప్పుడు వేస్తే భూమిలో నుంచే ఈ వానప వానపాములు వస్తాయి అన్నమాట.
సత్తువ వస్తుంది,
వానపాములు భూమిలో నుంచే వస్తాయి. ఆ భూమిలో నుంచి పైకి కిందకి తిరుగుతున్న వానపాములు ఎరువు తయారు చేసుకుంటారు అన్నమాట. అది ఒకసారి అది యాక్చువల్గా డబ్ల్యూ లాగా పైనుంచి కిందికి వచ్చినప్పుడు దారి కాకుండా ఇంకో దారి నుంచి వెళ్తాయి అవి. అంటే వెళ్తూ వస్తూ ఆ దారి మొత్తం గుల్ల చేస్తుంది మట్టిని.
మట్టిని.
ఇప్పుడు కాంక్రీట్ జంగల్లా ఎందుకైందంటే యూరియా ఫర్టిలైజర్ వల్ల భూమి హీట్ అవుతుంది ఒకటి, గట్టిగా పడుతుంది రైతులకి.
అవును,
వాటర్ ఎక్కువ మనం బిర్యానీ తిన్నప్పుడు వాటర్ దాహం ఎట్లా వేస్తుందో యూరియా ఫర్టిలైజర్ వేసినప్పుడు భూమిలో కూడా నీళ్ళు ఎక్కువ అవసరం అవసరం పడుతుంది.
పడుతుంది, నీళ్ళు ఎక్కువ ఉండాలి.
ఈ వానపాములు రైతులకు ఏం సహాయం చేస్తుంది యాక్చువల్ దీన్ని రైతు మిత్ర అంటారు. రైతు రైతులకు మిత్రులా పనిచేస్తుంది. సాయిల్ని లూజ్ చేస్తుంది. అది తిన్న తర్వాత దాని వచ్చిన మలము యూరియా లాగా ఫర్టిలైజర్ లాగా యూజ్ అవుతుంది అన్నమాట.
సో మనం అన్నీ కూడా దాంతో చేశారు.
తేమను తేమను అవన్నీ కూడా ప్రకృతి అంటే ప్రకృతి వ్యవసాయం అనే దాంట్లో రైతుకి ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి.
ఓకే,
తేనెటీగలు వస్తాయి, పిచ్చుకలు వస్తాయి, ఎరువు లేకపోవడం వల్ల అన్నట్టు సైకిల్ అవుతుంది.
ఒక మంచి లైఫ్ సైకిల్ ఉంటుంది. దాని ద్వారా చేసిన ఉత్పత్తులు ఏంటంటే ఆర్గానిక్ కంటే కూడా ఇంకా మచ్ మోర్ బెటర్ అండి. సో మనం ప్రీవియస్గా అయితే ఇంకా ఆల్ ఇన్ వన్ అన్నీ ఉంటాయండి వీళ్ళ దగ్గర. గానుగ నూనెల దగ్గర నుంచి, మిల్లెట్స్ దగ్గర నుంచి, స్నాక్స్ దగ్గర నుంచి, మన ఇంట్లో కావాల్సిన వంట సరుకులు అన్నీ ఉంటాయి. సార్ మనం లాస్ట్ టైం బియ్యంలో రకాలు మన దగ్గర క్లియర్గా చూపించలేదు, ఈసారి వాటితో మొదలు పెడదాము.
బియ్యం
అండ్ ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి మనది వంట పాత్రలు అండి. సో లాస్ట్ టైం మనం మట్టి పాత్రలు చూపించాము, ఈసారి cast iron and different materials ఉన్నాయి, అవి చూద్దాము. బియ్యాల్లో మన దగ్గర ఏ రకాలు ఉన్నాయి సార్ ఇప్పుడు?
బియ్యము రకాలు వచ్చేసరికి ఇవన్నీ కూడా నాటు రకాలు.
ఓకే,
ఇది బహురూపి, దూదేశ్వరు, దూదేశ్వర్.
ఇది
ఈ దూదేశ్వర్ అనే వెరైటీ ఏంటంటే బాలింతలకు పిల్లలకి పాలు ఎక్కువ పడుతాయండి.
ఓకే. ఓహో, ఓకే
దూద్ అనేది అది పాలు వచ్చింది అనేది. ఇట్లా నవారా అని ఒక రకం ఉంది మన దగ్గర.
ఓకే.
రాజముడి చూడండి, రాజముడి రైస్ అది రెడ్ అండ్ వైట్ కలిపి ఉంది కదా.
ఇది చూడొచ్చండి, రెడ్ రైస్.
అది లేడీస్ సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా కూడా లేడీస్కి periods టైంలో hormone issues, periods problem ఏంటంటే ఓవర్ బ్లీడింగ్ అవడము, ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడము, స్టమక్ పెయిన్ రావడము, అట్లాంటి లేడీస్ సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా రాజముడి రైస్.
ఓహో, hormonal issues పోతాయి.
ఇది నవారా రైస్ ఇక్కడ చూసేదైతే నవారా, దీని పేరు సంస్కృతంలో అసలు నివారణ అంటే జబ్బులు నివారిస్తుంది అంటే అని అర్థం వస్తుంది.
ఓకే, ఈ మధ్య వీటి గురించి బాగా వింటున్నాం సార్. నివారణ కాలక్రమేణా నవారా అయింది.
వాడుకలో నవారా కింద అయిపోయింది.
ఓకే, ఇవి ఎంత పడతాయండి కిలో?
ఇవి వేదాల్లో ఇది నూట ఇరవై రూపాయలు ఉంది. బ్యాగ్ కానీ తీసుకుంటే వంద రూపాయలు, ముప్పై కేజీ బ్యాగ్ వస్తుంది ఇది.
ఓకే సార్, ఇక్కడ ఇంకొన్ని రైసులు.
ఇవి ఈ రైస్లో అన్ని రకాల అంటే ఏ రకమైన గింజలు పొట్టోలు ఇస్తే దీని జీవం తత్వం పోతుంది, ఏ గింజలైనా కూడా. ఈ ఒక వండర్ ఏంటంటే ఇందులో మొలక వస్తుంది. ఈ బియ్యాన్ని కానీ ఒకరోజు నానబెట్టి రెండో రోజు బట్టలు కట్టి పెడితే మూడో రోజు మనం మొలక చూడవచ్చు అన్నట్టు. అంటే పొట్టు ఒలిచినా సరే జీవతత్వం ఉంది, అంటే లైఫ్ అనేది ఉంది అన్నట్టు.
అంటే దాని మీద మొత్తం పొట్టు ఉంది కాబట్టి అదంతా మెయిన్ అయింది.
ఎనర్జీ మనకు మనకు కూడా ఆ ఎనర్జీ ఆ జీవతత్వం దాని నుంచి వస్తుంది అన్నట్టు.
ఓకే, సూపర్ అండి.
ఇది ఇది మోకాలు నొప్పులు ఉన్నా, రక్తం తక్కువ ఉన్నా, నరాల వీక్నెస్ ఉన్నా, డయాబెటిక్ ఇన్సులిన్ లెవెల్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ బియ్యం ఇది చాలా దీనిలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, అరుగుదల బాగా ఈజీగానే అవుతుంది.
ఓకే ఓకే సార్.
ఇది ఆల్మోస్ట్ బ్రౌన్ రైస్ తింటున్నట్టుగానే ఉంటుంది.
ఆహా, బ్రౌన్ రైస్ వాళ్ళు ఈజీగా వాడచ్చు.
బ్రౌన్ రైస్ వాడి ఈజీగా షిఫ్ట్ చేసుకోవచ్చు.
ఓకే
ఇది చాలా అనాది కాలం నుంచి వస్తున్న వెరైటీస్ కనుక దీన్ని నాటు రకాలు, నాటి విత్తనాలు, నాటు అని చెప్పి మాట ఏంటంటే ఇవి అసలు యాక్చువల్గా ఏ నాటివో అని దీని అర్థం అన్నది.
ఓకే అండి. ఇది బ్లాక్ వీటా సార్ ఇది?
ఏ నాటి ఏ నాటివో అనే దానికి వాడుక ఏ నాటిదో నుంచి నాటు కింద మారిపోయి ఇవి చూసేది మీరు నల్ల గోధుమలు.
ఓకే, నాటి అనేదానికి ఏ నాటివో. ఓహో,
ఇవి కూడా మన బియ్యం రకాల్లోనే ఎట్లా అయితే దేశీయ రకం ఉన్నాయి, గోధుమల్లో రకాలు కూడా మనకు చాలా పురాతన రకాల్లో ఇది ఒక రకం ఉంది.
ఓకే.
ఇప్పుడు యవ్వ గోధుమలు ఉన్నాయి మన దగ్గర. యవ్వాలు అంటే ఇవి కూడా వేదాల్లో ఉపనిషత్తుల్లో కూడా ఇవి ఉంది, యజ్ఞయాగాల్లో కూడా పూర్ణాహుతిలో వాడతారు అన్నమాట.
ఓహో!
అంటే ఇవి దీంట్లో నుంచి ఔషధ విలువలు ఎప్పుడైతే యజ్ఞ హోమంలో వేస్తారో ఇవి వాతావరణంలోకి వెళ్ళిపోతాయి. వాతావరణంలో వాతావరణాన్ని క్లీన్ చేయడము,
దానివల్ల వచ్చే పొగ అనేది మంచిగా ప్యూర్ చేస్తారు.
అట్మాస్ఫియర్ ప్యూరిఫై చేస్తుంది. అట్లే మన శరీరంలో కూడా అగ్నితత్వం ఏదైతే మన జఠరాగ్ని డైజెషన్ సిస్టమ్ అంటున్నామో అట్లే అదేవిధంగా మనకు కూడా దీంట్లో ప్రోటీన్స్ వాల్యూస్ అందుతుంది. ఇది ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మనం ఇప్పుడు తింటున్న మార్కెట్లో ఇవి రెగ్యులర్ గోధుమలు లాగానే వాడచ్చు.
సో ఇవి తీసుకొని మనం
దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఓకే
పూర్ణాలు భక్ష్యాలు అని చెప్పి ఏవైతే అంటారో సేమ్ అట్లా కనిపిస్తుంది మనం చేస్తే, టేస్ట్ కూడా అట్లే ఉంటుంది.
ఓకే అవును,
రెగ్యులర్ చపాతీ నాలుగు తినేవాళ్ళు ఇది ఒకటి రెండు తినా కూడా ఆ ఎనర్జీ బ్యాలెన్స్ బ్యాలెన్స్ అవుతుంది.
సరిపోతుంది, ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. Okay, super. అంటే మనం తక్కువ తినచ్చు, మంచి ఎనర్జీ వచ్చిద్ది.
ఇది కూడా డయాబెటిక్ ఎనర్జీగా ఉంటుంది. అంటే మనం క్వాంటిటీ ఎంత తింటున్నాం అనేది కాకుండా క్వాలిటీ ఎంత అనేది ఇంపార్టెంట్ అన్నమాట.
ఇంపార్టెంట్గా చూసుకుంటే. ఓకే, ఇటువైపున మీరు చూసుకుంటే ఇంకా అన్ని రకాల హెర్బ్స్ అన్నీ ఇట్లా బ్రౌన్ షుగర్ కావచ్చు, బెల్లం బెల్లం అయితే చాలా బాగుంది సార్. లాస్ట్ టైం మీ దగ్గర తీసుకున్నది.
కరెక్ట్ మేడం, ఇదంతా కూడా నేచరు, పాలేకర్ గారి విధానం, వ్యవసాయం, చెరుకు పంట, మళ్ళీ బెల్లం తయారు చేసేటప్పుడు ఏ ఎలాంటి కెమికల్స్ అవి ఏమి వాడకపోవడం వల్ల నేచర్గా అనేది మనం మీకు ఆ టేస్ట్లోనే తెలిసిపోతుంది.
ఓకే. వాటి అవును సార్, thank you అండి.
ఇదంతా కూడా మనం పాలేకర్ గారికి, గోఆదారిత వ్యవసాయం చేస్తున్న రైతులకి మనం ఎంతో రుణపడి ఉన్నట్టు అని చెప్పుకోవచ్చు.
రుణపడి ఉన్నాం. అసలు మీ నాలెడ్జ్ కూడా చాలా సార్. ఇప్పుడు ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయండి. మీరు ఇక్కడికి వస్తారు, మన దగ్గర ఎవ్రీ సండే ఏదో నాడి అనేసి జరుగుతుంది.
నాడి ఉచిత నాడి పరీక్ష వైద్య శిబిరం మనం ఇక్కడ చేస్తూ ఉంటాం. ఇది నాడి చూడడం అనేది చాలా అనాది కాలంలో ఉన్నటువంటి ట్రెడిషనల్ మెథడ్. వాత పిత్త కఫ అనే ఆయుర్వేదంలో చెప్తారు. బాడీలో ఉన్నటువంటి ఇన్బ్యాలెన్సెస్ ఏమైనా మూడు వాత పిత్త కఫలోనే తెలిసిపోతాయి.
నాడి పట్టుకుంటే
నాడి పట్టుకొని చూడగానే with in one and half మినిట్లో పూర్తి డయాగ్నోసిస్. ఇప్పుడు మనం ఏదైనా పరీక్షలు చేయాలంటే హాస్పిటల్ డయాగ్నోస్ సెంటర్ కనుక వెళ్తే కొన్ని పరీక్షలు వేలల్లో కూడా ఉన్నాయి, కొన్ని పరీక్షలు ఇంకా లక్షల్లో కూడా ఉన్నాయి. పరీక్ష చేయడానికి మనం అంత ఫీజులు మనం చెల్లిస్తూ ఉన్నాం. తర్వాత మనం doctor fee, lab test fee డబ్బులు, ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే మందులు, ఇవన్నీ కలిపితే చాలా డబ్బులు అయ్యి మనం బాగా కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని ఈ ఈ రకంగా మనం మన దగ్గర ఏమైనా ఉంటే కూడా అమ్మేసుకొని కూడా కట్టేదానికి దారి తీస్తూ ఉంది.
పెట్టాల్సి వస్తుంది. ఒకప్పుడు కూడా ఇట్లా నాడి పట్టుకొని చూసేవాళ్ళు డాక్టర్లు మనకి.
మనం ఈ నాడితోనే నాడి అనేది కూడా కన్ఫర్మేషన్ చూస్తారు. యాక్చువల్గా చూస్తే మా డాక్టర్ మేము క్యాంప్ చేసినప్పుడు వాళ్ళు కూర్చున్న దగ్గర నుంచి డాక్టర్ దగ్గరకు వచ్చే లోపల నడిచే విధానం ఫేస్ చూసే ఒక అంచనాకు వచ్చేస్తారు. కన్ఫర్మేషన్ కోసం మాత్రం నాడి చూస్తారు. అంటే అంత అట్లాంటి నాలెడ్జ్ మన దగ్గర ఉంది అన్నట్టు.
సూపర్, పవర్ఫుల్ డాక్టర్స్ వీళ్ళు.
డాక్టర్స్ పవర్ఫుల్, మన దగ్గర నాలెడ్జ్ ఉంది, మనం మిస్ అయిపోయినాయి కూడా. ఏదైతే ఇంజీ ఇంగ్లీష్ వాళ్ళు ఎడ్యుకేషన్ సిస్టమ్ మనలో ఇంట్రడ్యూస్ చేసినారో మన దేశీ మన ప సాంప్రదాయం మన పద్ధతులు యాక్చువల్గా ఇవన్నీ చాలా దూరం అయిపోయి ఉన్నాం మనకు.
వింటుంటే అవి చాలా ఇంకా వినాలనిపిస్తుంది. బట్ చాలా నాలెడ్జ్ ఉందండి సార్ వాళ్ళవన్నీ ఈవెంట్స్ అది నేను చూస్తూ ఉంటాను. సో డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీళ్ళని కాంటాక్ట్ చేస్తే అవన్నీ కూడా మీకు అందజేస్తారండి.
షూర్ మేడం, ఇది వాట్సాప్లో మనకు స్టేటస్లో అట్లా అప్డేట్ చేస్తూ ఉంటాం.
సో
మన నెంబర్ని ఎప్పుడు సేవ్ చేసి పెట్టుకుంటే వాళ్ళకు తెలుస్తూ ఉంటాయి.
ఓకే అండి.
మనం బియ్యము, పప్పులు, కూరగాయలు ఇవన్నీ ఆర్గానిక్ అని లేకపోతే న్యాచురల్ ఫార్మింగ్ అని కొంచెం బయట దానికంటే ఖరీదు కూడా ఎక్కువ ఉన్నా కూడా తీసుకుంటూ ఉంటాం. అవి తీసుకొచ్చి మన ఇంట్లోకి వచ్చిన తర్వాత మనం వండుకునే పాత్రలు ఏవైతే ఉన్నాయో అల్యూమినియం, స్టీలు ఏవైతే వాడుతున్నారో అవన్నీ కూడా మనం నెగిటివ్ అని చెప్తా ఉన్నారు.
అవును.
మన భూమిలో నుంచి ఖనిజాలు ఖనిజాలు ఏవైతే ఉన్నాయో స్టీలు, ఇత్తడి, కంచు, రాగి ఇవన్నీ కూడా ఖనిజాలు భూమిలో నుంచి వచ్చే ఖనిజాలు. ఇవన్నీ కూడా వాటిలో జీవతత్వం అనేది ఉంటుంది. ఇవి మనకు మనం తీసుకున్నటువంటి ఎరువు లేకుండా పండించిన ఆహార పదార్థాలు తీసుకొచ్చి మనం పాత్రలు అదే మట్టి పాత్రలు అయితేనేమో వంద పర్సెంట్, ఇత్తడివి కంచు అయితేనేమో నైంటీ సెవెన్ పర్సెంట్, అదే స్టీల్ అయితేనేమో థర్టీన్ పర్సెంట్, అల్యూమినియం తీసుకుంటే మైనస్లో ఉంది, నెగిటివ్లో ఉంది అన్నట్టు. మనం ఇంత ఖాళీ ఖరీదైన వస్తువులు తీసుకెళ్ళి మన వంట పాత్రలు సరైనవి కానీ కాకపోతే మనం అందులో నుంచి విలువలు కూడా మనం తగ్గించుకునే, అంటే వందకు పదమూడు శాతమే స్టీల్ దాంట్లో వండుకుంటే అంటే ముప్పై ఎనభై ఏడు శాతం మనం వృధా చేసుకున్నట్టు అవుతుంది అన్నట్టు. అంటే మన పాత్రలు కూడా మనకు ఆ పాత్ర స్వభావం మన పాత్ర మన పాత్ర మీద కూడా పడుతుంది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓహో!
ఇప్పుడు మన దగ్గరకు వచ్చే క్యాంప్లో డాక్టర్లు అని ఇప్పుడు క్యాన్సర్లు అని చెప్పే అది ట్రీట్మెంట్ లేనటువంటి జబ్బులు ఏవైతే ఉన్నాయంటే క్యాన్సర్ అన్నట్టు. ఇప్పుడు బీపీకి, థైరాయిడ్కి, షుగర్కి భయపడట్లేదు ఎవరు. క్యాన్సర్ ఇంకా దీనికి ఇంకా మించిన జబ్బు లేదు. అంటే అది వస్తే కౌంట్ డౌన్, ఇంకా ఎప్పుడు పోవాలనేది ఇక ప్రిపేర్గా ఉండాల్సిన అవసరం ఉంది.
అవును.
వాటన్నిటికీ ట్రీట్మెంట్గా మనం భాగంగా మన పాత్రలు ముఖ్యమైనవి. మనం వండుకునే పాత్రలు కానీ మట్టి పాత్రలు అయితే వందకు వంద శాతం పోషక విలువలు మనం అందులో నుంచి తీసుకుంటాం అన్నట్టు. దాని నుంచి మట్టిలో ఉన్న గుణం అదే అన్నట్టు. మనం చూస్తే కూడా మన శరీరం మట్టి ద్వారానే పుడుతుంది. అంటే మనం ఏవైతే భూమిలో నుంచి పండిన పదార్థాలు తింటున్నామో అది మట్టితో నుంచి మట్టిలో నుంచి వచ్చినాయి అన్నట్టు. మనం ఒక గింజ వేస్తే ఎన్నో గింజల ఉత్పత్తి జరుగుతుంది, అంటే మట్టిలో నుంచే వస్తుంది అన్నట్టు.
అవును. అవును. అవును సార్.
ఆ మట్టిలో ఉన్నటువంటి గుణం అలాంటిది అన్నట్టు. అయితే మనం చనిపోయిన తర్వాత కూడా మనల్ని భూ భూమిలో మట్టిలోనే పెడితే కూడా within the thirty days forty days time ఉంది, మొత్తం మట్టి కలిసిపోతున్నాడు.
మట్టిలోనే కలిసిపోతాం.
అంటే మనం పుట్టుకైనా మట్టి చనిపోయినా మట్టితో ఉంది. మధ్యలో మనం మట్టి మట్టికి మిస్ అయ్యి మట్టి పాత్రలు మిస్ అయిపోయి వేరే ఫ్యాక్టరీలో తయారైనటువంటి టెఫ్లాన్ కోటింగ్ డేంజరస్వి వాళ్ళు
అవును. మన తెలియకుండా మనకు తెలియకుండానే మనలో భాగం అయిపోయినాయి సార్ అది.
వ్యాపారస్తులు చేసిన కుట్రలో మనం ఇరుక్కుపోయి ఉన్నాం.
ఇరుక్కుపోయాం నిజము.
అది అడ్వర్టైజ్మెంట్లో లేకపోతే
తెలీదు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు వచ్చి మాకు చెప్పే వరకు కూడా నిజంగా అల్యూమినియం అ- అవి వాడడం తప్పనేది మాకు తెలియదు. అండ్ నాన్ స్టిక్ ఈజీగా అయిపోతుంది ఎవరికైనా.
అది చెప్పారండి, ఈజీ అని ఫాస్ట్ అనే దగ్గర నుంచి మనం మిస్ అయిపోతున్నాం.
ఆ, నూనె లేకుండా తినొచ్చు అది ఇది చెప్పి మనం ఇదైపోయింది.
ఇరుక ఇరుక
సో ఇప్పుడు ఈ ఈ వీటి ద్వారా ఏంటి సార్ బెనిఫిట్? మన కాస్ట్ ఐరన్ అంటే ఏంటి అసలు?
మనం అది క్యాస్ట్ ఐరన్ అంటే ఇది కూడా ఒక రకమైన మట్టి అని చెప్పవచ్చు, లోహం ఇది.
ఉమ్,
మట్టిలో ఎన్ని గుణాలు అయితే ఉన్నాయో ఆల్మోస్ట్ క్యాస్ట్ ఐరన్లో కూడా అన్ని అదే గుణాలు మనకున్నాయి. ఇది మీరు పట్టుకుంటే బరువుగా ఉంది.
హుహు. చాలా.
మేము లైట్ వెయిట్ అని అవన్నీ చెప్పినారు కదా, అవే మనకు జరిగిన మోసం అన్నట్టు.
హ్మ్.
టెఫ్లాన్ కోటింగ్ అనేది అసలు నాన్ స్టిక్ అనేది అయితే ఉందో క్యాన్సర్ కాజ్ అవుతుంది.
అదే క్యాన్సర్ కాజ్.
అంటే మనకు తెలియకుండా ఎక్కడ ఇరుక్కుపోయినామంటే మెడిసిన్స్ వాడాలనే దాంట్లో వెళ్ళిపోయినాం అన్నట్టు.
హ్మ్.
ఎప్పుడైతే మెడిసిన్స్ అనేది వ్యాపారం కొన్ని లక్షల కోట్ల వ్యాపారం మన దేశంలో జరుగుతుంది అన్నట్టు.
హ్మ్.
లక్షల కోట్లు అంటే మీరు అంచనా వేసుకోవచ్చు ఎన్ని సున్నాలు ఉంటాయి, ఎంత అమౌంట్ అయితే లక్షల కోట్లు అవుతాయి. అవన్నీ కూడా మనం చనిపోకుండా ఇమీడియట్ చనిపోము. ఈ ఆరో అనారోగ్యం పాలైన తర్వాత మనం మందులు వాడుతూ జీవితం గడపాల్సి వస్తుంది.
హ్మ్.
ఆ మందులు వాడేది అనేది అని కొనాలనే కాన్సెప్ట్లో ఉన్నారు. మందులు అమ్ముకోవడానికి వాళ్ళు చేసిన ఎత్తుగడలు రిఫైండ్ ఆయిల్స్ కానీ, యూరియా ఫర్టిలైజర్ల వ్యవసాయం కానీ, ఇట్లాంటి పాత్రలు కానీ, వాళ్ళ ఆకర్షణమైన ప్రకటనలు ఇవే.
హ్మ్.
రైతులకైతే అధిక దిగుబడి, ఈ వంటలను వండుకునేటప్పుడు అయితే తొందరగా అయిపోతుందని. యాక్చువల్గా ఏ దానికి ఎంత టైం పట్టాలో అది ప్రకృతి పరంగా ఇప్పుడు మనం డెలివరీ కావాలంటే తొమ్మిది నెలలు కడుపులో ఉండాలి.
ఉండాలి.
ఆ డెలివరీ అది సహజం అని ఉంటుంది.
దానికి వేరే ఆప్షన్ లేదు.
దాన్ని మళ్ళీ ఆపరేషన్ చేసి మధ్యలో తీస్తామంటే అసహజం అనేది.
తర్వాత అయినా తీసినా బయట ఉంచాల్సిందే కదా!
అది ఇప్పుడు మనం ఈ వంట పాత్రలు కూడా దానికి ఎంత టైం ఉడకాలో, ఎంత టైం ఉడికితే దాన్ని అంత టై అంత టేస్ట్ కానీ ఆ వాల్యూస్ కానీ మనం తీసుకుంటాం అన్నట్టు.
సో హ్మ్. హ్మ్. ఓకే.
మనం ఎంత కుక్కర్లో పెట్టి తొందరగా కావాలంటే అది యాక్చువల్ కుక్కర్ పద్ధతి ఏంటంటే కింద వేడి ఉంటుంది, పైన మూత ఉంటుంది, ఆ మధ్యలో అది ఏం చేయలేక మె మెత్తగా అవుతుంది, ఆ ప్రెషర్కి మెత్తగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
కుక్కర్ని మామూలు కుక్కర్ అనం, ప్రెషర్ కుక్కర్ అంటున్నాం అన్నట్టు. ప్రెషర్ మీన్స్ ఒత్తిడి.
హ్మ్.
ఆ ఒత్తిడిలోనే అయిన మెత్తగాతనము మనం నార్మల్గా వండుకుంటే ఉడికే మెత్తదనానికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే.
మనం ఇప్పుడు చెప్తున్నారు సేమ్ డెలివరీ టైం కంటే ముందు తీస్తే ఎట్లుంటుందో ఆ పాత్రలో వండుకునే పదార్థాల వల్ల ఇప్పుడు మేము ఎప్పుడైతే మనం ప్రెషర్ కుక్కర్ వాడుతున్నామో మోకాలు నొప్పులు అనేది, గ్యాస్ ప్రాబ్లం అనేది, డయాబెటిక్ అనేది ఖచ్చితంగా వచ్చి వచ్చిన దానికి కారణం అదే, ఇంకా రాని వాళ్ళు కూడా వస్తాయని గ్యారంటీ అన్నట్టు.
దానివల్ల వస్తున్నాయి. సో, మనం ముందు జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం
గాలి వెలుతురు గాలి వెలుతురు తగలకుండా ఏ వంట పాత్రలు వాడినా సరే అది విషంతో సమానం అని చెప్పి వాగ్భటాచార్యులు, మనకు ఋషులు ఎవరైతే ఉన్నారో ఈ కలియుగానికి దగ్గరలో ఉన్న ఋషి వాగ్భటాచార్యులు, మనకు వాళ్ళ చాలా సాహిత్యం మనం దైనందిక కార్యక్రమాలలో ఎప్పుడు ఎలా వాటర్ తాగాలి, ఎప్పుడు ఏ పాత్రలో తినాలి, ఏ ఆహారం ఏ ఋతువులో మార్చుకోవాలి, ఋతువుల పరంగా కూడా మన ఆహార పదార్థాలు మారేవి, ఇవన్నీ వాగ్భటాచార్యుల ద్వారా మనకు రాజీవ్ దీక్షిత్ గారు దాన్ని పరిశోధించి మనకు అందించి ఉన్నారు.
హ్మ్. హుహు.
వాటికి మనం ఇన్స్పైర్ అయ్యి మనం కూడా ఇంతకుముందు అలాగే తిని ఉండేవాళ్ళం. మనకు ఎప్పుడైతే తెలిసిందో మేము అందరికి చెప్తూ ఉన్నాం. అయితే ఎక్కడ దొరుకుతాయి అనే దానికి మనం సమాధానంగా మనం మన దగ్గర ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో.
ఏమేమి ఉన్నాయి సార్ కాస్ట్ ఐరన్‌లు మన దగ్గర ఇప్పుడు?
క్యాస్ట్ ఐరన్ మేడం మీరు చిన్నగా తాలింపు పెట్టే సైజ్ దగ్గర నుంచి అక్కడ దగ్గర నుంచి మనం చపాతీ చేసుకోవచ్చు, భక్ష్యాలు చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు.
చిన్న బాండి. ఇది హ్మ్. దోసలు. దోసలు రేకు ఇది ఇంకొక మోడల్ ఇది.
ఇట్లా ఇవన్నీ కూడా ప్రీ సీజన్ చేసి ఉన్నాయి. ఈ సీజనింగ్ సీజనింగ్ అయినాయి మేడం.
ఓకే. సీజనింగ్ అయిపోయాయి. అంటే ఇంక డైరెక్ట్‌గా వాడుకోవచ్చా అండి?
డైరెక్ట్ మన దగ్గర ఉన్నాయని డైరెక్ట్గా వాడుకోవచ్చు. గుంత పొంగనాలు పెద్దది ఉంది, చిన్నది కూడా ఉంది.
ఓకే. గుంత పొంగనాలు పెద్దది ఉంది. చిన్నది కూడా ఉందండి.
అంటే ఫ్యామిలీ ఎంతమంది ఉంటే
ఇవి ఏ ప్రైస్‌లో ఉంటాయి సార్?
ఇవి మన దగ్గర అయితే ప్రైజు నార్మల్గానే ఉంటుంది, బయట వాటికంటే కూడా తక్కువ ఇస్తాం.
ఓకే.
మనం ఉద్దేశం అంతా కూడా ఆరోగ్యం సంబంధించింది కనుక ఈ ప్రైస్ అనేది సెకండరీ కిందకి వచ్చింది.
అవును.
అసలు వస్తువులు అనేది కూడా నాణ్యతవే ఉన్నాయి, సరైనవి అయితే.
ఓకే అండి. ఓకే.
ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే
జనరల్‌గా ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. ఈ మెటల్ వల్ల, సీజనింగ్ వల్ల.
ఇది తయారు మెటల్ వల్ల, సీజనింగ్ వల్ల, మెటల్ వల్ల
హుహు. ఇదేంటి సార్?
ఇది ఇది రోస్టింగ్ చేస్తుంటారు మేడం, బ్రెడ్ అని అవి చేస్తారు కదా, రోస్ట్ రోస్ట్ చేసుకోవడానికి.
ఓకే. నాన్ వెజ్ కానీ అలాంటివి. అంటే వీటితో తినడం వల్ల మనకి ఐరన్ ఇది కూడా.
మట్టిలో మనం చెప్పుకున్నట్టు విలువలు ఏవైతే ఉన్నాయో ఇంచుమించు సేమ్ అదే విధంగా మనం ఐరన్ పాత్రలు, ఇత్తడి పాత్రలు కూడా ఉన్నాయి.
ఓకే.
దీనిలో ఉన్న మైక్రో న్యూట్రిషన్ వాల్యూస్ ఆల్మోస్ట్ మట్టి అని చెప్పొచ్చు అన్నట్టు. మట్టిలో ఇవన్నీ చేసుకోలేము, మట్టి దాంట్లో వండుకోవడానికి వస్తాయి కానీ ఇట్లా ఫ్రై రోస్ట్ చేయడానికి కోసం ఇవి చాలా అనాది పురాతన కాలంలో ఇవే వాడేవాళ్ళు.
అవును. స
ఇవి ఎంత బరువుగా వాడినారో మన మనుషులు కూడా, మన అప్పట్లో ఉన్న వాళ్ళు కూడా పనులు చేసుకునే వాళ్ళు, ఈజీగా పనులు చేసుకునే వాళ్ళు.
అంత బరువుగా ఉండేవా?
ఎప్పుడైతే మనకు లైట్ వెయిట్ బట్టలు, లైట్ వెయిట్ వస్తువులు, లైట్ వెయిట్ అనేసరికి మన జీవితాలన్నీ లైట్ వెయిట్ అయిపోయినాయి.
అవును.
సమా కొంచెం తమాషాగా చెప్తారు, ఆ స్టీలు అవి వాడినప్పుడు బంధాలు అట్లా ఉన్నాయి. ఇప్పుడు యూజ్ అండ్ త్రో వాడి మన బంధాలు కూడా యూజ్ అండ్ త్రో అంటే వాడి వదిలేస్తున్నాం అనే రకంగా అయిపోయింది అన్నట్టు ఇది.
ఇంకా అలా అవుతున్నాము. ఓకే.
సో మనకు మన కల్చర్కి, మన పద్ధతికి, మన శరీరానికి, వాతావరణానికి ఇలాంటివి వాడితేనే మనం
మీరు ఇక్కడికి వస్తే కనుక మా మన లైఫ్ని కొంచెం న్యాచురల్ వేకి తీసుకెళ్ళాలనుకుంటే మీరు స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్కి రావాల్సిందే అండి. బియ్యం దగ్గర నుంచి కొన్ని ఒక్కొక్కసారి వీళ్ళకి వచ్చేదాన్ని బట్టి ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా కొన్ని కొన్ని తెప్పిస్తుంటారు.
సీజనల్గా వచ్చేటివన్నీ ఉంటాయి.
మంచి ఉప్పు, ప్రతిదీ, మిరపకాయలు అన్నీ కూడా గోఆదారిత వ్యవసాయం ద్వారా పండించిన వస్తువులు మీకు ఇక్కడ కేపీహెచ్బి మెట్రో స్టేషన్కి కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట.
వాకబుల్ డిస్టెన్స్ పది నిమిషాలు
సార్ ఇవి వాడంగా వాడంగా కొంచెం నాన్ స్టిక్ లాగా పనిచేస్తాయి కదా ఇవి, మళ్ళీ మాడవు.
పనిచేస్తాయి, పనిచేది మాడవు మాడవు మేడం. టే వేడి కింద సిమ్ చేసుకోవచ్చు, వేడి తగ్గడానికి టైం తీసుకుంటుంది.
ఒకసారి వేడెక్కేదాకా
టేస్ట్ చాలా డిఫరెన్స్ వస్తుంది మేడం, చాలా డిఫరెన్స్ వస్తుంది.
టేస్ట్ బాగుంటుంది, రుచిగా నాయనమ్మలు వండినట్టు.
మనకు బిఫోర్ ఆఫ్టర్ ఏవైతే ఫేస్ చూపిస్తారో చూస్తే ఫేస్లో కూడా గ్లో వస్తుంది, వాళ్ళ స్ట్రెంగ్త్నెస్ వస్తుంది. అంటే దీంట్లో ఉన్న బలము మనకు అందులోకి వచ్చేస్తుంది.
ఓకే.
ఉక్కు అనేది మనిషిని చెప్తారు, ఉక్కు మనిషి రజనీకాంత్ చెప్తారు, నేను స్టీల్ బాడీ అంటారు. మనం దీనిలో తింటే నిజంగా కూడా అంత గట్టిగా అవుతాం
సో నిజంగా కొంచెం కొంచెం దీని కంటెంట్ మనకి వెళ్తూ ఉంటుంది కదా,
వెళ్తుంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ప్లాస్టిక్ వాడినప్పుడు ప్లాస్టిక్ లోపలికి వెళ్ళినప్పుడు ఇది ఎందుకు వెళ్ళదు, వెళ్తుంది కదా.
లాస్ట్
నాన్ స్టిక్నెస్ కొన్ని రోజుల తర్వాత పోతుంది చెప్పి అంటారు, అది ఎక్కడ పోయిందంటే కడుపులోకే పోదు, అది ఆబ్జెక్ట్ అది పని చేయట్లేదు, ఇది పని చేయట్లేదు అనుకుంటారు కానీ అసలు ఎక్కడ పోయింది అనేది ఆలోచన చేయట్లేదు అన్నట్టు.
మన పొట్టలేకే పోతుంది, మన పొట్టలేకే. నాన్ స్టిక్ అంతా చాలా బ్యాడ్ అండి, చాలా బ్యాడ్.
ఆ నాన్ స్టిక్ అనేది కోటింగ్ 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 అది అది రిటర్న్ గిఫ్ట్ల కింద సూపర్ మార్కెట్కి వెళ్తే ఫ్రీ గిఫ్ట్ కింద అట్లా అలవాటు చేసేసారు అది. అంటే ప్రతి ఇంట్లోకి చేరిపోవాలని స్కీమ్స్, రకరకాల స్కీమ్స్ ద్వారా తక్కువ రేటు కాను
మనకు తెలియదు కానీ వీటి వెనకాల చాలా పెద్ద పెద్ద స్కామ్లు నడుస్తుంటాయండి, ఎస్పెషల్లీ హాస్పిటల్ రిలేటెడ్ అవి.
స్కామ్లు ఉన్నాయి. మెడికల్ మాఫియాలో మనం అసలు ఇరుక్కుపోయాము.
ఇరుక్కుపోయాం. అది వాళ్ళకి అచీవ్ కావాలంటే ఈ చిన్న చిన్న జబ్బులు ఇవన్నీ రావడం అనేది మ్యాండేటరీ అనమాట. కొన్ని కొన్ని ఉన్నాయి వీడియోలో చూస్తే మనం రియలైజ్ అవుతాము. సో
హెగ్డే గారు అట్లాంటి వాళ్ళు వీటి మీద బాగా, ఖాదర్వల్లి గారు కానీ ఇంకా ఎంఎన్సీ కంపెనీ చేసే కుట్రలు అన్నిటి కూడా వాళ్ళు చాలా ఎండగట్టి ఉన్నారు.
ఓకే,
వాళ్ళు సైంటిస్టులు, సమాజానికి మేలు చేయడానికి వచ్చినటువంటి మహానుభావులు వాళ్ళంతా.
అవునండి. ఇది చూడండి, ఒక పావు కిలో నుంచి అర కిలో వరకు ఫ్రై బాగా చేసుకోవచ్చండి. దీంట్లో సార్ చెప్పినట్టు రుచి కూడా మారుతుంది. ఇంకా అన్ని రకాల మూకుళ్ళు ఉన్నాయండి ఇలాంటివి.
ఇది ఐరన్ మేడం.
ఇవి ఐరన్.
ఐరన్ కూడా మన బాడీకి ఐరన్ అవసరం ఉంటుంది. ఐరన్ లోపం ఉన్నప్పుడు మన డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆరు నెలల కోర్సు క్యాప్సూల్స్ ఇస్తారు, విటమిన్స్ క్యాప్స్, ఐరన్ ట్యాబ్లెట్స్. ఇది మనం ఇంట్లో నీళ్ళు మరిగించుకుని తాగినా సరే ఐరన్ బ్యాలెన్స్ అనేది ఈజీగా అవుతుంది.
వీటిలో నీళ్ళు మరిగించుకుని తాగినా అయిపోతుంది.
వంట చేసుకుంటే టైం తీసుకో, నీళ్ళు మరి మరిగించిన నీళ్ళు కానీ తాగితే ఐరన్ కూడా మనకు వస్తుంది అన్నట్టు.
హ్మ్.
అంటే ఐరన్ గోలి అంటే మన శరీరానికి న్యాచురల్గా సూట్ అవుతాయి, అన్యాచురల్ ఫ్యాక్టరీలో ఏవైతే తయారు చేసినవి ఏవి సూట్ అవ్వవు అన్నట్టు.
సూపర్ అండి. ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా మనం ఐరన్వి
So iron, cast iron, brass కూడా ఉన్నాయి.
బ్రాస్ కూడా ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు లేవు Brass madam.
సార్ ఇవన్నీ బ్రాసేనా? So వీటిల్లో తింటే ఏమొస్తుంది సార్ ఇత్తడి వాటిల్లో?
ఇది ఒక హీల్ అవుతుంది మనకు. టెంపుల్కి వెళ్ళినప్పుడు గంట కొడితే ఎట్లా సౌండ్ ఎట్లా వస్తుందో, షడగోపం అట్లా మన తల మీద పెట్టినప్పుడు దాన్ని హీల్ అని అంటున్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ హీలింగ్ అనేది మనకు మనకు ఉన్న టెంపరు, మనలో ఉన్నటువంటి సాత్విక గుణాలని పెరుగు పెరుగుతాయి అన్నట్టు.
ఓహో! అందుకని మనం ఇతర ఇతర
ఇత్తడివి ఇత్తడివి కంచు కూడా వాడచ్చు మేడం. కంచు కూడా కొంచెం ఖరీదు ఎక్కువ ఉంటాయి, కానీ కంచు పాత్రలు కూడా దాంట్లో చాలా రకమైన హీలింగ్స్ ఉంటాయి అన్నట్టు.
కం హ్మ్. ఓకే. మన దగ్గర కంచు కూడా ఉన్నాయా?
కంచు కూడా ఇంకా తీసుకురాలి మేడం.
ఓకే.
కంచు కూడా వచ్చే సూచన ఉన్నాయి నా దగ్గర, అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే. సో బ్రాస్‌లో మనకి ఇలా పొంగలి గిన్నెలను గానీ, ఇవన్నీ పాత్రలన్నీ ఎంత
కంచు అడిగారు కదా, రెండు పాత్రలు అయితే ఉన్నాయి మేడం.
ఓకే.
ఇవి కంచువి.
ఓకే.
ఇవి పెద్ద పెద్ద టెంపుల్స్లో ఇప్పుడు తిరుపతి బాలాజీ టెంపుల్ కానీ ప్రసాదాలకి ఇవే వాడతారు అన్నట్టు.
హ్మ్. ప్రసాదాలు.
పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కానీ, పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో ఇచ్చిన ప్రసాదాన్నే శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు ల్యాబ్లో టెస్ట్ చేస్తే ఆరు నెలలకు రిపోర్ట్ వచ్చింది అన్నట్టు.
హ్మ్. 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 ఏమని?
అద్భుతం అని చెప్పారు అన్నట్టు వాళ్ళు. ఫస్ట్ వర్డ్ దాంట్లో ఉన్న వాల్యూస్ మల్టిప్లై పెరిగినాయి అన్నట్టు.
ఆహా!
పప్పు వండితే ఆ పప్పు మూడు రోజులైనా కూడా పాడవలేదని చెప్పారు అన్నట్టు.
ఆహా! ఆ!
మట్టి పాత్రలో పూరి జగన్నాథ స్వామికి కొన్ని కోట్ల సంపద ఉన్నా సరే మట్టి దాంట్లో ఎందుకు వండుతున్నారని ఆయనకు ఒక ఆలోచన వచ్చి ల్యాబ్లోకి వెళ్ళి రీసెర్చ్ చేసుకున్నారని. సైంటిస్టులు ఏంటంటే వాళ్ళు ఏముందనేది రీసెర్చ్ చేస్తూ ఉంటారు. ఆయనకు పూరి జగన్నాథ స్వామి దగ్గర తీసుకున్న ప్రసాదాన్ని ఢిల్లీలో కూడా ల్యాబ్లో లేదని చెప్తే ఇంకా వేరే ఎక్కడికో పంపించి ల్యాబ్లో టెస్ట్ చేయించుకొని రిపోర్ట్లో చూసుకుంటే వాళ్ళు నిజంగా నమ్ముతారు అన్నట్టు. ఆ టెస్ట్ చేసిన తర్వాత చూస్తే దాంట్లో వాల్యూస్ అన్నీ కూడా చాలా దాంట్లో ఉన్న గుణాలన్నీ కూడా వందింతల పైన పెరిగినాయని చెప్తున్నారు అన్నట్టు.
అంతే. మట్టిలో కుండలో వండడం వల్ల.
మట్టిలో ఉన్నది ఇట్లా మన కంచు దాంట్లో కూడా మనం అంతే వాల్యూస్ చెప్పొచ్చు.
ఓకే. ఓకే.
మన జీవన విధానం యాక్చువల్గా నూట ఇరవై సంవత్సరాలు, దాన్ని బట్టే మనకు అరవై సంవత్సరాలు కాగానే షష్ఠి పూర్తి అని ఒక ఫంక్షన్ చేస్తుంటాం కదా, సగమైన హాఫ్ లైఫ్ మనం కంప్లీట్ చేసామని అంటే షష్ఠి అంటే సగం, షష్ఠి పూర్తి పూర్తి అయిపోయింది అని, సగం పూర్తి చేసాము అని మనం సెంచరీ హాఫ్ సెంచరీ ఎట్లా చెప్పుకుంటున్నాము.
ఓకే. సగం అయిందనా? షష్ఠి అంటే సగం అన్నట్టు. సగం స ఇప్పుడు నూట ఇరవై ఏళ్ళంటే
నూట ఇరవైలో ఉన్న జీవితాన్ని అసలు యాక్చువల్గా మన అమ్మమ్మ నాయనమ్మలు మనం కనుక్కుంటే వాళ్ళ సంవత్సరాలంతా కూడా అంతే వంద ఏజ్ ఈజీగా వంద సంవత్సరాలు చూసి వాళ్ళు అయిపోయింది చాలానే చనిపోయేవాళ్ళు.
మా అమ్మమ్మకి నూట ఆరు ఇప్పుడు.
చూడండి మీరే చెప్తున్నారు. ఇప్పుడు అట్లా చాలామంది పాత వాళ్ళని చూసుకుంటే వంద పైన సంవత్సరాలు జీవించే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో రాసుకోలేదు కనుక మనకు ఎగ్జాక్ట్ తెలియదు, కానీ మనం మూడు నాలుగు తరాలు చూసుకున్న తర్వాత చనిపోయేవాళ్ళు అన్నమాట
తెలీదు. మా పెద్ద మామయ్య మనవరాలు నా ఈడమ్మాయి.
ఉంటుంది.
మా అమ్మ లాస్ట్. అప్పట్లో ఎక్కువ మంది కదా!
అవును, పది పన్నెండు మంది అయితేనే గంపడి సంతానం అని ఆశీర్వాదం ఇచ్చేవాళ్ళు అన్నట్టు.
<chuckles> ఆ!
పెద్దవాళ్ళకి మొక్కితే పిల్ల పాపలతో గంపడి పిల్లల పిల్ల పాపలతో అని ఆశీర్వాదం. అంటే మనకి ఇప్పుడు ఒకటి రెండు సంతానం లేదు. అప్పుడు ఫ్యామిలీస్ ఏవి తీసుకున్నా సరే పెద్ద పెద్ద కుటుంబాలే ఉండే అన్నట్టు. మనల్ని చాలా ఉంటుంది అంటే డివైడ్, ఇవన్నీ కూడా డివైడ్ అండ్ రూల్లో వచ్చాయి మేడం.
సో ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చాలా, నాకు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ సార్ ఇలాంటివి వినాలడానికి.
డివైడ్ చేయడం వల్ల మనలో స్ట్రెంగ్త్నెస్ తగ్గుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చెప్పినా కూడా వింటున్నాం అన్నట్టు. మనం మనకు అమ్మమ్మ నాన్నమ్మ ఇంట్లో ఉంటే వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఈ సీజన్ ఇది తినండి, ఈ పాత్రలు వండుకుని.
అవును నిజం.
అమ్మమ్మ నాన్నమ్మ ఇవే వాడారు కదా, వాళ్ళు ఇవే చెప్పేవాళ్ళు. వాళ్ళు లేరు కనుక మనకు కంపెనీ వాళ్ళు చెప్పినా మనం వింటున్నాం అన్నట్టు. వాళ్ళు అవే నిజం.
మన ఇంట్లో వాళ్ళు చెప్తే మనకి ఎక్కదు ఇప్పుడు తరానికి.
మన లేరు, అసలు యాక్చువల్ లేరు, ఉంటే చెప్తే నిజంగా వినేవాళ్ళేమో. అట్లా మనం చాలా సంస్కృతి మిస్ అయిపోయి మనం ఇవన్నీ విషయం.
ఇలా ఎవరో చెప్పినవన్నీ ఫాలో అయ్యి ఆరోగ్యం తెచ్చుకుంటున్నాం. ఇదేంటి సార్?
ఇది కూడా కడాయి మేడం, ఇది కూడా ఇత్తడిదే.
ఓకే, ఇత్తడిది బాగుంది, ముద్దు ముద్దుగా అండి చూడ్డానికి. ఇలాంటి పాత్రల్లో చేసుకో అసలు ఇవి
అసలైన సంపద ఇదే మేడం. మన సంపద మనం ఏవో ఇంట్లో ఫర్నిచర్లు అవి అనుకుంటాం కానీ రియల్ సంపాదన అంటే ఇది. మనము ఒంటిల్లే వైద్యశాల, ఔష ఆహారమే ఔషధము, ఒంటిల్లే వైద్యశాల. ఇది మన కాన్సెప్ట్. మనం తీసుకున్న ఆహారం వైద్యం కావాలి, మెడిసిన్ కావాలి, మనం ఒంటిల్లంతా కూడా వైద్యశాల కావాలి. హాస్పిటల్స్ వైద్యశాల కాదు, మన ఇంట్లోనే వైద్యశాల ఉంది అన్నమాట. ఇదంతా కూడా ఆపరేషన్ థియేటర్లో వాడే ఎక్విప్మెంట్స్ అని అనుకొని ముందు నుంచే వాడితే ఆరోగ్యం పాడైనా కాకుండా ముందు నుంచే వాడితే హాస్పిటల్కి మెడిసిన్లకి దూరంగా ఉండి జీవించవచ్చు అనేది మనం చెప్తున్నాం.
ఉండొచ్చు. సో ఇక్కడ చూడొచ్చండి మీరు, ఇంకా మట్టి పాత్రలు కూడా చాలా రకాలు ఉన్నాయి. మీకు చింతపండు కూడా అంత మంచి ఆర్గానిక్ అని మీరు ఎక్కడెక్కడో ఇది చేసుకోకుండా చక్కగా ఇక్కడికి వస్తే ఒక పది రూపాయలు ఎక్కువ ఉండొచ్చు, కానీ you will get the best అండి.
అడిగితే
సో మిల్లెట్స్ మీ ప్రోడక్ట్లకి నేను ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోయాను సార్.
చిరుధాన్యాలు thanks madam.
Last time వచ్చినప్పుడు మీరు లేరు, మీ పిల్లలు ఉన్నారు, తీసుకెళ్ళాను.
తీసుకున్నాను, తీసు పాపతో తీసుకున్నాను.
లైక్ అన్నీ బాగున్నాయి, ఆయిల్స్ కానీ మిల్లెట్స్ కానీ, ఇంకా ఈ మట్టి పాత్రలు కొన్నాను చాలా అండి.
మనం లేకున్న పిల్లలు కూడా
వీళ్ళకి వీళ్ళ దగ్గర ప్యాకెట్స్లో మనకి ఇవి చూడండి, ఇట్లా వాక్యూమ్ ప్యాకింగ్ వస్తుంది.
వాక్యూమ్ ప్యాకింగ్ అనేది
చాలా వరకు బియ్యానికి కూడా ఇలాంటి వాక్యూమ్ ప్యాకింగ్ ఇస్తున్నారు. గాలి ఉండదు కాబట్టి ఇది పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. న్యాచురల్ ప్రోడక్ట్స్ కదా.
స్టోరేజ్ స్టాక్ పెట్టుకుంటే ఇప్పుడు అన్ని చిన్న ఫ్యామిలీస్ అయి ఉండడం వల్ల పాడైపోతాయనే టెన్షన్ కొంచెం కొంచెం అని అడుగుతుంటారు. ఇట్లా తీసుకెళ్ళిపోతే ఓపెన్ చేసి టూ ఇయర్స్ దాకా ఉన్నా కూడా ఏం పాడవు, లైఫ్ అట్లా పెరుగుతుంది మనకి.
Okay sir. So అదండి, సార్ మాట్లాడుతుంటే నిజంగా నాకైతే ఇంకా చాలా వినాలని ఉంది, బట్ అందరికీ ఆ ఫీలింగ్ ఉండదు. వీడియో పది మంది చూడాలంటే షార్ట్గా ఉండాలనే నేను ఈ వీడియోని ఇక్కడ ఆపుతున్నానండి. ఇక మీరు ఈ కాస్ట్ ఐరన్లో అన్ని రకాల పాత్రలు ఉన్నాయి, మీకు ఏ సైజు ఎలాంటిది కావాలన్నా దొరికేస్తుంది. జనరల్గా ఏమేమి ఉంటాయి సార్ ఈ వండుకునేటివి? కూరలు అవి అన్నానికి ఉండదు కదా.
కూరలన్నీ అన్నానికి ఒకటి క్యాస్ట్ ఐరన్ లేదు, ఇత్తడి దాంట్లో ఉంది, మట్టి పాత్రలో ఉంది మేడం.
ఓకే,
కర్రీస్ చేసుకోవడానికి, దోశలు చపాతీలు చేసుకోవడానికి, రోస్ట్ చేసుకోవడానికి వీటన్నిటికైతే క్యాస్ట్ ఐరన్ బాగుంది.
ఫ్రైలు చేసుకోవడానికి. ఓకే, బ్రెడ్.
గుంత పొంగనాల వరకు ఉన్నాయి మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా మేము మనం ముందు నుంచి అనుకున్నట్టుగా బయట నుంచి వస్తువులు తెచ్చాక పాత్రలు అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయం మనం తెలుసుకోవాల్సింది.
మనం ఎంత ఆర్గానిక్ కొన్నా, ఎంత న్యాచురల్ ప్రోడక్ట్స్ కొన్నా మనం వండే పాత్ర కూడా ఇంపార్టెంట్.
ఎగ్జాంపుల్ ఏం చెప్తామంటే మనం మనం ఇంకో విషయం ఏంటంటే ఇవి కింద పడితే పగులుతాయి అన్నట్టు.
ఓకే,
మనలో జాగ్రత్త అనేది మట్టి పాత్ర అయినా ఇవైనా పడతాయి, తగిలితే విరుగుతాయి, పగులుతాయి ఉంటాయి కదా. జాగ్రత్త అనేది మన అలర్ట్నెస్ అనేది కూడా మన మనలో నుంచి చేంజెస్ స్టార్ట్ అవుతాయి. అంటే మన మన హ్యాబిట్స్ కూడా మారుతాయి. ఎట్లా అంటే మనం ఏదైనా ప్లాస్టిక్ పెన్ ఇస్తే ఇట్లా పడేస్తాం, ప్లాస్టిక్ ఏదైతే పడేస్తాం.
ఇసురుతాం.
అంటే మన మన నెగ్లిజెన్స్ అనేది మన మన హ్యాబిట్ అట్లా అవుతుంది. అదే గాజుది విలువైంది అయితే జాగ్రత్తగా అంటే జాగ్రత్త అనేది మనకి ఇక్కడ నుంచి అలవాటు అవుతుంది అన్నమాట.
మన బాడీకి ఒక అలర్ట్నెస్ అది ఉంటుంది.
ఇందాక అది పాత్ర స్వభావం మన పాత్ర మీద మన మన లోపల పాత్ర కూడా మారుస్తుంది.
ఓకే, చాలా బాగా చెప్పారండి. సో క్లీనింగ్ ఏంటంటే ఇవి వేడి తగ్గాక మెల్లగా మట్టి పాత్ర ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అలాగే దీన్ని కూడా ట్రీట్ చేసుకోవాలండి.
ఇది వేడి ఉన్నప్పుడు కడగకూడదు, చాలా కూల్ అయిన తర్వాత కడుక్కోవాలి.
సార్ వాళ్ళు మీకు కొనేటప్పుడు కూడా చెప్తారు, మీరు వీడియో కాల్లో చూసుకొని ఇవన్నీ ఆన్లైన్లో కొరియర్లో తెప్పించుకునే ప్రాబ్లం ఏం లేదండి. సార్ వాళ్ళు ఈవెంట్స్ అన్నీ వీళ్ళ స్టోరీ లైక్ స్టేటస్లో పెడుతుంటారు, నంబర్ సేవ్ చేసుకోండి, వీడియో మీద ఉండేది. Thank you, thank you sir.
Thank you madam. Thank you.
మరింత ఇన్ఫర్మేషన్ మరిన్ని వీడియోస్లో తెలుసుకుంటామండి
లోకా తప్పకుండా మేడం, తప్పకుండా మేడం. మాకు తెలిసిన మేము కూడా మీకు చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం.
తప్పకుండా సార్.
మీకు కాల్ చేస్తే కలవకపో అంటే ఎంగేజ్ నెంబర్ ఆఫ్ కాల్స్ ఎక్కువ మంది ఉంటారు కనుక వాట్సాప్లో నుంచి మీరు చాలా మటుకు సమాధానం తీసుకోవచ్చు.
ఓకే సార్,
మీరు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మీరు ఎప్పుడైనా మీరు పెడితే మేము వీలైన టైంలో మేము రిప్లై చేస్తాం.
కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే సార్,
కావాల్సిన వస్తువులు అయితే ఎక్కడికైనా మనం పంపించడానికి ఒక మట్టి పాత్రలో ఒకటి పంపిస్తలేము, మిగతా ఏవైనా కూడా పంపిస్తాం, మిగతా ఏవైనా పంపిస్తాం.
మిగతా అన్నీ పంపిస్తారు. Thank you sir, thank you,
Thanks. లోకా సంస్థ సుఖినో భవంతు, అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం.
thank you sir.